Hi friends, welcome to Aasritha'screations. Karthika మాసం అయిపోయింది కదండి ఈ రోజుతో. రేపైతే మార్గశిర మాసం స్టార్ట్ అవుతుంది. రోజు ఇంట్లో దీపాలు పెట్టలేని వాళ్ళు రేపు ఒక్క రోజైనా సరే గుళ్ళో పెట్టాలని అంటారు, పోలిపాడ్యమి అంటారు. రేపు గుడికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఎంతో ఈజీగా మనము రెడీ చేసుకొని మనము తులసి చెట్టు దగ్గర వెలిగించామంటే సరిపోతుంది. తులసి చెట్టు లేని వాళ్ళు ఆరు బయటైనా వెలిగించవచ్చండి. ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని కొద్దిగా పసుపు కుంకుమ కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా కొద్దిగా పూలు కూడా వేసి అరటి డొప్పలో 33 ఒత్తులైతే కలిపి నేను ఒకే ఒత్తిగా చేసి ఈ విధంగా నెయ్యిలో ముంచి వెలిగించాను. లేదు ఒకే ఒత్తి కాదు 2-3 ఒత్తులు అనుకుంటే 11 11 11 అట్లా 33 అవుతాయి. 33 ఒత్తులు కలిపి మనము వెలిగించుకుంటే సరిపోతుంది. అందరికీ గుడికి వెళ్ళే అవకాశం ఉండదు, అలాంటి వాళ్ళు ఇలా చేసుకోండి. అదేవిధంగా తులసి చెట్టు దగ్గర ఈ విధంగా శంకు చక్ర నామాలు, స్వామివారు పాదాలు కూడా ముగ్గుతో అలంకరించండి. ఇంట్లో ఎలాగో బియ్యం పిండి ఉంటుంది కదా, ఆ బియ్యం పిండితో ముగ్గు వేయడానికి ట్రై చేయండి. దానివల్ల చీమలు ఆహారంగా తీసుకుంటాయి, మనము కొన్ని ప్రాణులకు ఆహారం పెట్టిన వాళ్ళం అవుతాము. అదే గుడికి పోయినారంటే ఈ విధంగానే అరటి డొప్పల్లో కానీ లేదా కొబ్బరి చిప్పల్లో కానీ వెలిగించి నీళ్ళల్లో వదలవచ్చు. ఈ విధంగా అరటి డొప్పల్లో వెలిగించడం వల్ల నీళ్ళల్లో మునిగే సమస్య ఉండదండి, చక్కగా వెలుగుతుంది. చుక్కలు ఉండగానే అంటే అర్లీ మార్నింగే వెలిగించడానికి ట్రై చేయండి, అప్పుడు చుక్కలు ఉంటాయి. ఆ విధంగా మనము వెలిగించడం వల్ల మనకే కాదు మన కుటుంబానికి కూడా మేలు జరుగుతుందని చెప్తారు. సో నెలంతా చేయలేని వాళ్ళు ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.